Hi, hello, welcome back to Lakshmi'sKitchenandvlogs. Hi friends, మేమైతే చిదంబరం నుంచి కంచికి, కంచి నుంచి ఇప్పుడైతే తిరుపతికి అయితే వెళ్తున్నాము. మనకు కంచిలో అయితే ఎనీ టైం తిరుపతికి అయితే బస్సులు అయితే ఉంటాయి. అక్కడ నుంచి కంచి నుంచి మనకు ఒక 3 to 4 hours journey అయితే ఉంటుంది. మేము ఎప్పుడైతే తిరుపతికి అయితే బయలుదేరినామో ఇంటి దగ్గర నుంచి, అప్పటి నుంచి వెదర్ అయితే ఎంత కూల్గా ఉండేనో, ఎక్కువ ఎండ కొట్టకుండా, వర్షం పడుతూనే ఉంది, కొంచెం లైట్గా చల్లగాలి, అదంతా బాగుండే, మంచిగా అనిపించింది. ఇప్పుడు కూడా మాకు మేము తిరుపతికి వెళ్తూ ఉంటే కంచి నుంచి ఇక్కడ కూడా వర్షం పడుతూ ఉండే. అత్తమ్మ మామకి తిరుపతి అంటే చాలా ఇష్టము. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు మా ఆయనకి అసలు మాట్లాడనీకి రాలేదంట, నడవనీకి రాలేదంట 3 ఇయర్స్ వరకు. ఎప్పుడైతే తిరుపతికి వెళ్ళి ఎంటికలు అయితే తీపిచ్చినారో అప్పటి నుంచి అప్పుడే వెంటనే ఇంకా నడిచిండంట, ఇంకా తిరుపతి మాట్లాడిండంట. ఇంకా అప్పటి నుంచి దేవుడికి మొక్కుకున్నారంట, ప్రతి సంవత్సరము మేమైతే తిరుపతికి వచ్చి నీ మొక్కు అయితే తీర్చుకుంటాము అని, మేము ఉన్నన్ని రోజులు అని మొక్కుకున్నారంట. ఇంకా ప్రతి సంవత్సరం వాళ్ళైతే తిరుపతికి వెళ్తారు. మా ఆయన, మా హస్బెండ్ వాళ్ళకి ఎప్పుడైతే హాలిడేస్ వస్తాయో స్కూల్స్, కాలేజ్, అప్పటి నుంచి తిరుపతికి అయితే వెళ్తూ ఉంటారు. మేమైతే ఇయర్లీ వన్స్ అయితే వెళ్తాం. అత్తమ్మ ఒక 2 టైమ్స్ అయితే వెళ్తుంటారు ఒక నుంచి. ఇంకా మేమైతే బస్ స్టాప్ తిరుపతికి వచ్చే వరకు మాకు 4 అవర్స్ అయితే పట్టింది. 7:30 అట్లా అవుతూ ఉండే. మాకు విష్ణు నివాస్లో దర్శనం టోకెన్స్ అయితే ఇస్తూ ఉంటారు నైట్ 8 o'clock నుంచి. ఇన్ని టోకెన్స్ అని ఉంటాయి, అన్ని టోకెన్స్ అయిపోయే వరకు అయితే టోకెన్స్ ఇస్తూనే ఉంటారు. మేమైతే టోకెన్స్ అయితే తీసుకొని అయితే వచ్చేసినాం విష్ణు నివాస్కి. ఆల్రెడీ విష్ణు నివాస్లో మేము లగేజ్ పెట్టేసి చిదంబరము, కంచి, అరుణాచలంకి అయితే వెళ్ళేసి వచ్చినాం కదా. ఇప్పుడైతే మేము రాగానే టోకెన్స్ అయితే స్టార్ట్ అయిపోయిండే. మాకు ఒక 2 అవర్స్ అయితే పట్టింది టోకెన్స్ రావడానికి. మేమైతే 2 అవర్స్లో టోకెన్స్ అయితే తీసేసుకొని బయటకు అయితే వచ్చేసినాం. చూడండి అందరు ఎట్లా తీసుకొని వస్తున్నారు. మాకైతే నెక్స్ట్ డే ఈవినింగ్ 3 o'clock అయితే వచ్చింది టోకెన్స్. ఇప్పుడైతే మేమైతే తిరుపతి నుంచి తిరుమలకి అయితే టోకెన్స్ తీసుకున్న వెంటనే బయలుదేరిపోయినాము. ఇట్లా మార్నింగ్ అయితే నైటే వచ్చేసి మేము అక్కడ రూమ్స్ దగ్గర రూమ్స్ అయితే తీసేసుకొని 50 రూపీస్, 100 రూపీస్ రూమ్స్ ఉంటాయి. మేమైతే అక్కడ రూమ్స్ అయితే తీసేసుకొని ఇక మేమైతే రూమ్ తీసుకున్నాం కదా. రూమ్ తీసుకున్నాక కొంచెం సేపు పడుకొని మధ్యాహ్నం ఇంకా ఒక 12 o'clockకి అట్లా లేచేసి మాకైతే హెచ్విసిలో రూమ్ అయితే వచ్చింది. హెచ్విసిలోనే మనకు కళ్యాణ కట్ట అనేది ఉంటుంది. మనకి ఎక్కడ వచ్చినా అక్కడైతే కళ్యాణ కట్ట ఇప్పుడైతే పెట్టిర్రు. మనకు ఒకటే దగ్గర అయితే లేదు, ఎక్కడ రూమ్ తీసుకున్నా మనకు ఒక దగ్గర అయితే కళ్యాణ కట్ట అయితే ఉంటుంది. హెచ్విసి, ఎస్విసి అక్కడైతే మాకు అయితే హెచ్విసిలో రూమ్ వచ్చిండే. ఇక్కడే కళ్యాణ కట్ట ఉండే. ఇంకా మా పిల్లలకి ఇంకా మా మామయ్య మా హస్బెండ్కి అయితే గుండు పెట్టియనికైతే తీసుకొని వెళ్తూ ఉన్నాము. చూడండి, మేమైతే కళ్యాణ కట్టుకు వచ్చేసినాము. కళ్యాణ కట్టుకు వచ్చేసినాక మా చిన్నోనికి అందరికైతే గుండ్లు కొట్టించేసి ఆ తర్వాత బయటకైతే వచ్చేసినాం. ఇక మా వాళ్ళకి గుండ్లు కొట్టించేసినాక మేమైతే రూమ్కి వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనంకి అయితే బయలుదేరిపోయినాము. మేమైతే ఇక రెడీ అయ్యి బయటికి అయితే వచ్చేసినాము. ఇంకా దర్శనం టోకెన్స్ టైమింగ్ అయితే ఇంకా ఉండే మాకు, ఇంకో 1 అవర్ అయితే ఉండే. అంతలోపు వేంగమాంబ అన్నప్రసాద కేంద్రంకి అయితే వెళ్ళి అన్నం అయితే తిందాము అని మేమైతే అన్నప్రసాద కేంద్రంకి అయితే రెడీ అయిపోయినాము. మనకు తిరుమలలో కూడా ఫ్రీ బస్సులు అయితే ఉంటాయి. హెచ్విసిలో కూడా బస్ స్టాప్ అయితే ఉంటుంది. మనకు ఫ్రీ బస్సులు అయితే వస్తూ ఉంటాయి. మేమైతే ఇంకా ఫ్రీ బస్సులో కాకుండా క్యాబ్ మాట్లాడేసుకొని ఇంకా అన్నప్రసాద కేంద్రంకి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే చాలా రష్ ఉండే, లంచ్ టైం కదా, చాలా అయితే రష్ ఉండే. ఇంకా మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. ఇక మేమైతే లోపలికి వచ్చేసినాము. చూడండి ఎలా ఉందో, చాలా బాగా అయితే ఉంటుంది అన్నం అయితే. ఇక్కడ మనకు మార్నింగ్ టిఫిన్ ఉంటుంది, నైట్ వరకు అన్నం అయితే పెడతారు. మధ్యాహ్నం 11 o'clock నుంచి అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అంటే నాకు అత్తమ్మకి ఇక్కడికి వచ్చినామంటే ఫస్ట్ ఇక్కడైతే భోజనం చేయాలి అని అనుకుంటాము. ఎందుకంటే మాకైతే అంత ఇష్టము తిరుమలలో అన్నదానము కేంద్రంకి వెళ్ళి అన్నం తినడం అంటే. మళ్ళీ మనం ఎప్పుడో వస్తాం కదా, ఇక్కడైతే మేము ముందుగా అన్నం తినాలని అనుకుంటాము. ఇప్పుడైతే మేమైతే అన్నం తినేసి ఇంకా మేము దర్శనం లైన్లోకి అయితే వెళ్ళిపోయినాము. మేము దర్శనం లైన్ నుంచి దేవుని దర్శనం చేసుకొని బయటకు వచ్చే వరకు అయితే 4 o'clock అట్లా వెళ్తే మేము బయటకు వచ్చే వరకు 7 అయ్యిండే, ప్రసాదాలు తీసుకొని బయటకు వచ్చే వరకు. ఇంకా బయటకు వచ్చేసి ఇట్లా ఇక మేమైతే గుడి ముందర కొంచెం సేపు అయితే కూర్చున్నాము. ఇట్లా కూర్చొని అంతా చూసుకొని పిల్లలకి కూడా అంతా, పిల్లలు కూడా బాగా తిరుగుతూ ఉండే, ఇదంతా చూసుకుంటూ వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉండే. ఇదంతా చూసేసుకొని ఇక మేమైతే దర్శనం చేసేసుకొని రూమ్కి అయితే వచ్చేసినాము. అక్కడ కొంచెం సేపు అయితే కూర్చొని కోనేరు చూసుకొని, కోనేరు దగ్గర కొంచెం సేపు కూర్చొని, మా చిన్నోడు కూడా స్నానం చేస్తా అంటే ఇప్పుడు వద్దు మార్నింగ్ వచ్చి చేసుకుందామని చెప్పేసి అటు ఇటు మైమరిపించి మా చిన్నోడిని ఇంకా మేమైతే రూమ్కి అయితే వచ్చేసినాము. రూమ్కి వచ్చేలోపు 9:30 అట్లా అవుతూ ఉండే. ఇక మేము ఇక్కడైతే హోటల్లో డిన్నర్ చేసుకొని పడుకొని మార్నింగ్ లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తిరుమల నుంచి తిరుపతికి అయితే వెళ్ళి అక్కడ శ్రీకాళహస్తికి పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళేసి ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరదాం అనుకున్నాము. ఇప్పుడైతే మేము ఇక్కడైతే తిరుమలలోనే ఇంకా టిఫిన్ అయితే చేద్దామని హోటల్కి అయితే వచ్చేసినాము. హెచ్విసిలోనే మనకు హోటల్ అయితే ఉండే. ఇక్కడే ఇంకా టిఫిన్ చేసుకున్నాము. టిఫిన్ మాత్రం సూపర్గా ఉండే. ఇక్కడ ఇంకా టిఫిన్ చేసుకొని మేమైతే ఇక్కడ నుంచి తిరుమలలోనే క్యాబ్ మాట్లాడుకున్నాము శ్రీకాళహస్తికి ఇంకా పద్మావతి అమ్మవారి టెంపుల్కి. అక్కడ నుంచి అవి రెండు దర్శనం అయిపోయినాక విష్ణు నివాస్లో వదిలేయమని క్యాబ్ అయితే మాట్లాడుకున్నాము. ఇంకా మేమైతే టిఫిన్ అయితే చేసి రూమ్కి వచ్చే వరకు వర్షం అయితే పడుతూ ఉండే. వెదర్ కూడా చాలా బాగుండే. మనకు తిరుమలలో అయితే ఎంత ఎండ కొట్టినా మార్నింగ్ పూట నైట్ అయ్యే వరకు చాలా చల్లగా అవుతుంది. నాకు అత్తమ్మకైతే ఈ వాతావరణం అంటే చాలా ఇష్టము. మనము కింద నుంచి పైకి వచ్చేటప్పుడు కూడా ఎంత వేడిగా ఉన్నా మనము కొంచెం పైకి వచ్చేసినాక కొంచెం ఇట్లా మనకు ఫస్ట్ ఎంట్రన్స్ అవ్వగానే తిరుమలలోకి ఎంత బాగా అనిపిస్తుందో ఆ స్మెల్, అక్కడ వాతావరణము, ఆ గాలి ఎంత బాగా మంచిగా అనిపిస్తుంది నాకు అత్తమ్మకి. ఇక వర్షం అయితే లైట్గా పడుతూ ఉండే. మేమైతే రూమ్కి వెళ్దామని వెళ్ళిపోతున్నాము. అక్కడ బ్యాగ్ తీసేసుకొని ఇంకా క్యాబ్ మాట్లాడుకున్నాం కదా, క్యాబ్లో శ్రీకాళహస్తికి పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దామని వెళ్తున్నాము.
ఇక వీళ్ళని చూడండి, వీళ్ళైతే నడకదారి వాళ్ళు ఉంటారు కదా, మెట్లెక్కి వచ్చేవాళ్ళు. వాళ్ళైతే మనము వెహికల్స్లో కిందకి వెళ్ళేటప్పుడు పైకి వచ్చే వాళ్ళు అయితే కనిపిస్తూ ఉంటారు నడకదారి చేసుకుంటా. ఇదంతా నడకదారి నుంచి వచ్చేవాళ్ళు వీళ్ళంతా. ఇక మేమైతే కిందకి వెళ్ళేసి ఫస్ట్ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము, పద్మావతి అమ్మవారి దర్శనము. అక్కడైతే మేము వెళ్ళే వరకు అభిషేకం టైం అవుతుండే, ఇక దర్శనాలు ఆపేస్తారని మేమైతే తొందర తొందరగా వెళ్ళేసి అక్కడైతే స్పెషల్ దర్శనంకి అయితే వెళ్ళిపోయి దర్శనం చేసేసుకున్నాము. 1 అవర్లో దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి శ్రీకాళహస్తికి అయితే వచ్చేసినాము. చూడండి, ఇది శ్రీకాళహస్తికి ఎంట్రన్స్. ఎప్పుడు తిరుపతికి వచ్చినా మేమైతే ఇంకా లాస్ట్లో దర్శనాలు అన్నీ ఎక్కడికి వెళ్ళాలనుకున్నా అక్కడికైతే వెళ్ళి దర్శనాలు చేసుకొని లాస్ట్కి ఇంటికి వెళ్ళే ముందర శ్రీకాళహస్తికి అయితే శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేస్తారు కదా. మేము అయితే 1 ఇయర్కి ఒకసారి వస్తాం కదా, వచ్చినప్పుడల్లా రాహుకేతు పూజ చేయించుకొని శివయ్య దర్శనం చేసుకొని వెళ్తాము. మనకు శ్రీకాళహస్తి అంటే పంచభూత లింగాల్లో శ్రీకాళహస్తి కూడా ఒక లింగము. శ్రీకాళహస్తిలో లింగంని వాయులింగం అని అయితే పిలుస్తారు. ఇక్కడ మనం రాహుకేతు పూజలు కూడా చేసుకోవచ్చు. మనకు ఏదైనా దోషాలున్నా రాహుకేతు పూజ చేయించుకుంటే పోతాయని అంటారు. మేమైతే ఇంకా ఎప్పుడు వచ్చినా రాహుకేతు పూజ చేయించుకొని శివయ్య దర్శనం చేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరుతాము. ఇక్కడ కూడా మాకు అయితే ఫోన్ అయితే అలో లేదు. నేను ఎంతవరకు వీడియో తీయాలో అంతవరకు అయితే వీడియో. ఇక్కడ కూడా దర్శనం ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. ఇక్కడ మనకు శ్రీకాళహస్తిలో అన్నదానం కూడా ఉంటుంది. ఇంకా మాకైతే అక్కడైతే అన్నదానంలో ఫుల్ లైన్ ఉండే. మేము వెళ్ళే వరకు 12 దర్శనం చేసుకొని బయటకు వచ్చే వరకు 12 అట్లా అవుతుండే. ఇంకా అక్కడే పులిహోర అవి అయితే తినేసినాము. ఇదే శ్రీకాళహస్తి టెంపుల్. అయితే ఇక దర్శనం అయితే చాలా బాగా జరిగిండే. ఇంకా మేము ఇక్కడ శ్రీకాళహస్తి నుంచి తిరుపతికి వెళ్ళేసి అక్కడ నుంచి హైదరాబాద్కి అయితే బయలుదేరిపోయినాం. అదే రోజు మేము శ్రీకాళహస్తి, పద్మావతి అమ్మవారి టెంపుల్, తిరుమలలో, చిదంబరము, అరుణాచలం ఇవన్నీ దర్శనాలు మాకైతే చాలా బాగా జరిగినాం. మేము వెళ్ళినప్పటి నుంచి వెదర్ అయితే మాకు అనుకూలంగానే ఉండే, వర్షం పడుతూ ఎండ కొడుతూ చాలా బాగా అనిపించింది. ఇక మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.